డాక్టర్ సరస్వతి సంస్మరణ సభ కొండాపూర్ సిఆర్ ఫౌండేషన్ హాల్లో శుక్రవారం డైరెక్టర్ వి చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. సామాజిక సేవా శ్రేయోభిలాషి సరస్వతి సంస్మరణ సభలో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ కె నారాయణ, ముప్పాళ్ల నాగేశ్వరరావు, పల్లా వెంకటేశ్వరరెడ్డి, మహిళలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితోటి వారికి ఉన్నటువంటి అనుబంధం ఎంత విడతీయరానిదో మన వెంకటేశ్వర గారు ఇందాక కొందరు సహచరులు దుఃఖిస్తూ పుష్పాంజలి ఘటించినటువంటి సందర్భం మనం గమనిస్తే, భూమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వైద్య సేవలు అందించడంతో పాటు ఒక ఆత్మీయురాలుగా, కుటుంబ సభ్యునిగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి యొక్క తనలో నాకు వారు అందించినటువంటి స్నేహంతో కూడినటువంటి ఒక అనుబంధం, సేవలు ఇవి ఎంతైనా చాలా గొప్ప విషయం. అలాంటి సరస్వతి గారు ఈనాడు మన మధ్య లేరు. ఇది సహజమైనటువంటి క్రమమే. పుట్టిన ప్రతి వ్యక్తి సామాజిక జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా ప్రపంచ స్థాయి మేధావులుగా మన ముందు కూర్చున్న అనేక మంది అత్యంత శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వారే. అయినప్పటికీ వృద్ధాప్యం అనేది దానికి విరుగుడు కానీ, దానికి ప్రత్యామ్నాయం కానీ, అది రాకుండా నివారించే శాస్త్రపరమైనటువంటి పరిజ్ఞానం కానీ ఈనాటికి ప్రపంచంలో ఎక్కడ అందుబాటులో లేదు. కనుక అనివార్యంగా ఏదో ఒక రోజు.
ఆ సమయాన్ని మేము వచ్చాము. సరే, మా తర్వాత డాక్టర్ సరస్వతి గారు, సుబ్బారావు గారు వచ్చారు. ఒకటి ఏమంటే, ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరేందుకు వచ్చే వాళ్ళ ఉద్దేశాలే లేవు. కానీ మా ఉద్దేశం గురించి నేనేం మాట్లాడను. డాక్టర్ సరస్వతి గారి గురించి మాట్లాడాలంటే, అంతకుముందు వాళ్ళు కీసరగుట్టలో ఒక ఓల్డ్ ఏజ్
అందరికీ కూడా నా నమస్కారాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి సరస్వతి గారితో నా అనుభవం అనేది చాలా తక్కువ కాలం, ఒక ఫోర్ ఇయర్స్ మాత్రమే పూర్తిగా. కానీ ఆ నాలుగు సంవత్సరాల్లోనూ ఆవిడ నుండి పొందినటువంటి అనురాగం అనేటటువంటి, ఇప్పుడు రంగనాయకం గారు చెప్పినట్టుగా ఒక తల్లి కన్నా మించినటువంటి ప్రేమను నాకు అందించారనేటటువంటి తెలుసు. ఇప్పుడు.
గారు మీరు పరిచయం చేసినప్పుడు ఒక మాట అన్నారు, బాబు నువ్వు డాక్టరేట్, నేను డాక్టర్ని అని. ఆ మాట అలా గుర్తుండిపోయింది, చాలా చక్కగా మాట్లాడారు. ఇందాక అధ్యక్షులు వారు ఒక మాట అన్నారు, దాన్ని నేను సంస్కృతంలో చెప్తాను. జాతస్యం మరణం ధ్రువం. ఆ నానుడి ఆ నానుడికి నుడికారం శ్రీకారం చుట్టిన చుట్టిన తర్వాత మరణం పొందిన డాక్టర్ పి సరస్వతి గారి మరణం వారి జీవితంలో కాదు.
చిన్న విషయం మర్చిపోయారు మాట్లాడటము.
దగ్గర పెట్టుకున్నా, ఇది తీసుకో.
ఆయనకి మునిమనరాలు కోవిడ్ టైంలో పుట్టింది. ఆమెను బయటికి తీసుకురావడానికి వీల్లేకపోయింది. తర్వాత ఆయన చూపించడానికి తీసుకొచ్చారు పాపని. అమ్మ అమ్మ లేదు కదా, సరస్వతి గారిని పిలువు.
ఎందుకంటే ఆ మరణం సమయంలో నేను ఉండాల్సి ఉండేది. కానీ నాకున్న ఇతర బాధ్యతల రీత్యా రావడం సాధ్యం కాదు. దాంతో మాకున్న అనుబంధం, బహుకున్న అనుబంధం రీత్యా తప్పనిసరిగా ఉండి చేయాల్సింది. బాధగా ఉన్నా ఇంకో కార్యం కలిసి తప్పదు. హోంలో చాలా మంది తెలంగాణ సాహిత్య పరిషత్ పాల్గొన్న వాళ్ళు కూడా ఉన్నారు. సూర్యుడు లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ శేషాద్రి లాంటి మేధావులు కూడా ఇక్కడ ఉన్నారు. తమ్మారెడ్డి కృష్ణ లాంటి ప్రముఖులు ఇక్కడ ఉన్నారు. చాలా గొప్ప వాళ్ళు మన హోంలో ఉన్నారు. ఇంకా చాలా మంది చెప్పక్కర్లేదు, కేపీ గారు చెప్పక్కర్లేదు, ఆయన ఇక్కడే ఉన్నారు కాబట్టి. అలాంటి ఒక మంచి సాంప్రదాయమైనటువంటి పవిత్ర ఆశ్రమం ఇది. అంతకుముందు చాలా పదవుల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. ఎన్ని పదవులు ఉన్నా హోం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి